హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి హెల్దీ అంటే హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి avishakuvepudu. avishakuvepudu తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తుందన్నమాట. అవిశాకు అంటే మనం మామూలుగా డైట్లో కూడా అవిసె గింజలు కూడా తింటూ ఉంటాం కదండి, వేపుకొని పొడి కొట్టుకొని రోజు ఒక స్పూన్ అవిసె గింజలు తిన్నా కూడా చాలా మంచిది కదా. సేమ్ అంతేనండి, అవిశాకు కూడా వారంలో ఒక 2 రోజులైనా కూడా అవిశాకు అనేది తినాలన్నమాట. హెల్త్కి అయితే చాలా మంచిది. అందులోనూ ఈ ధనుర్మాసంలో అసలు ఒక్క రోజైనా కూడా ధనుర్మాసంలో అవిసాకు తింటే చాలా మంచిదని చెప్తారు. ఆ స్వామివారి ఆశీర్వాదాలతో పాటు మనకి ఈ ఆకు కూడా చేదనేది అస్సలు ఉండదన్నమాట. ఈ మంత్లో తిన్నామంటే చాలా తీయగా అనిపిస్తుంది. పులుసు చేసుకున్నా వేపుడు చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి, నేనైతే అవిసాకు అయితే తెప్పించేసాను చూడండి. ఇది ముందు రోజే తెప్పించిన దానివల్ల కొంచెం ఆకైతే అలా వాడినట్టుంది, కానీ మనకి ఫ్రై చేసుకునేటప్పుడు వేపుడు చేసుకునేటప్పుడు చాలా బాగా వస్తుందండి. ఇందులోని చిన్న చిన్న కొమ్మలన్నీ ఇలా వేరేసుకుంటున్నా నేను. ఆకు తాలింపు అయితే వేపుడు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా అవిసాకు అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినడం వల్ల, అందులోనూ ఈ నెలలో అంటే ధనుర్మాసంలో తినడం వల్ల అయితే హెల్త్కి ఇంకా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుందన్నమాట ఆకు. ఇప్పుడైతే నేనైతే అంతా తెచ్చేసుకొని వాళ్ళు ఇచ్చేసుకున్నానండి. అలాగే చిన్న చిన్న రెమ్మకలు ఉన్నా కూడా అన్నీ తీయేసుకొని ఇలా కడిగి తీసుకొచ్చేసాను చూడండి. నీట్గా మంచిగా అయితే కడిగి తీసుకొచ్చేసానండి. చాలా టేస్టీగా ఉంటుంది. తెలియని వారు ఉంటే కానీ ఒక్కసారి మార్కెట్కి వెళ్ళి తీసుకొని వచ్చుకొని ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే అవిసాకు వేపుడు చేసేటప్పుడు మామూలుగా పొడులు వేసేదానికన్నా కూడా ఇప్పుడు నేను చేస్తున్నట్టు పొడి వేసుకొని చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఒక 7-8 ఎండుమిరపకాయలు తీసుకొని, మామూలుగా ఆయిల్ అంతా ఏం లేదండి, ఎండుమిరపకాయలు తీసుకొని అలా సిమ్లో పెట్టి వేపుకోవాలి. అలాగే మినప్పప్పు, ధనియాలు, ఇంకా తెల్లగడ్డపాయలు అన్నీ కూడా వేసుకొని నీట్గా దోరగా వేపుకొనేసేయాలి. వేపుకున్నాక చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, దోరగా అయితే వేపేసుకున్నాను. ఇప్పుడు అదే పెనంలో కొంచెం వాటర్, మరీ ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా వాటర్ వేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి వాటర్లో. కాస్త అలా వాటర్ అనేది బుడగలు వస్తున్నప్పుడు, అంటే బాయిల్ అయ్యే లెవెల్కి వచ్చినప్పుడు మనం కడిగి పెట్టుకున్న అవిసాకంతా కూడా వాటర్లోకి వేసుకోవాలి చూడండి. ఇలా ఒకసారిగా తీసుకొని వేసుకోకుండా కొంచెం పొడి పొడిగా అలా చల్లినట్లు వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఆకు పొడి పొడిగా చాలా బాగా వస్తుందన్నమాట వేపుడు కూడా. ఇదిగో చూడండి, ఒకసారి బాగా అలా కలుపుకుందాము. కొద్ది కొద్దిగా, అంటే నేను ఆకు క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను కదండి, ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని అలా కలుపుకుంటూ ఉన్నాను అనమాట.
మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి, మరి హైలో పెట్టుకోకూడదు. ఆకు ఉడకటానికి కాస్త టైం అయితే పడుతుంది, కానీ హెల్దీ రెసిపీ అండి. ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేసే రెసిపీ అనమాట ఇది. అవిశాకు తినడం వల్ల కీళ్ళ నొప్పులు, వాతం ఉన్న వాళ్ళకి వాతం తగ్గిపోతుందట. అంటే అప్పుడప్పుడు కొంతమంది పెద్దవాళ్ళు కానీ ఇప్పట్లో అయితే చిన్నపిల్లలు కూడా కాళ్ళు నొప్పులు అలా అంటున్నారు కదండి. అలాంటి వాళ్ళకి వాపు లాంటిది ఏదైనా ఉన్నా కూడా ఈ ఆకు తింటూ వచ్చామంటే కానీ అంతా తగ్గిపోతుంది. ఇంకా రక్తం కూడా శుద్ధి చేస్తుందటండి. జ్వరం, దగ్గు, మధుమేహం, చర్మ వ్యాధులు కూడా అన్నీ నివారణ అయిపోతాయి అన్నమాట. మంచిగా అయితే పనిచేస్తుంది. ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకున్నాక తగినంత ఉప్పు కూడా వేసుకొని మంచిగా అయితే ఇలా కలుపుకునేస్తున్నాను చూడండి. avishakuvepudu super ప్రయోజనాలు ఉంటాయండి. తిన్నామంటే ఒక్కసారి తెలియని వారు మాత్రం ఒక్కసారి అయితే మిస్ అవ్వద్దండి. మార్కెట్కి వెళ్ళి తెచ్చేసుకొని ఒకసారి ఇలా చేసుకొని తినండి. ఇప్పుడైతే వేపుకున్నాం కదండి, ఇందులోనే నేను పల్లీ పౌడర్స్ అన్నీ కూడా వేసుకుంటున్నాను కొద్దిగా. ఆల్రెడీ పొడి కొట్టేసుకున్నాను కదా, ఇదిగో చూసారా, నేను పల్లీ పౌడర్ కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసుకుంటున్నాను. ఇందాక మనం వేపుకున్నవన్నీ ఒకసారి పౌడర్ చేసుకున్నానండి. అందులోనే నేను ముందే పొడి కొట్టుకున్నాను కాబట్టి అది కూడా ఇందులోకి యాడ్ చేసాను. మీరు కానీ పౌడర్ చేసుకోకుండా ఉంటే మనం మిరపకాయలు అవి పౌడర్ చేసుకున్నాం కదా, అప్పుడైనా కూడా వేసుకోవచ్చు దాంతోపాటు. ఇప్పుడైతే ఆకు కాడికి వచ్చేద్దామండి. చూడండి, సగం వరకు బాగా ఉడుకుతుంది. మంచిగా ప్లేట్ అయితే పెట్టేసుకోవాలండి, బాగా ఉడుకుతుంది అనమాట. టైం అయితే పడుతుంది ఆకు మెత్తగా రావటానికి. ఇందులోనే కొద్దిగా పసుపు అయితే వేసుకుంటున్నాను. ఈ అవిశాకు అనేది మన బ్లడ్లో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో మంచిగా పనిచేస్తుందండి. ఇంకా డయాబెటిక్స్ ఉన్నవారికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందంట. ఎన్ని పోషకాలు కదండి. మేమైతే చిన్నప్పటి నుంచి మాకు పొలం ఉంది కాబట్టి ఈ అవిశాకు గురించి అయితే తెలుసు. అమ్మ అయితే అప్పుడప్పుడు చేసి పెట్టేదనమాట. అవిశాకు పులుసు కూడా చేసేది. కానీ నాకైతే ఇలా వేపుడు చేసుకొని తినడం అంటే ఇష్టం అనమాట. సైడ్ డిష్కి సూపర్గా ఉంటుందండి. రైస్లోకి కానీ ఇంకా మిరియాల రసం వేసుకొని తిన్న పెరుగన్నంలోకి వీటిలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్ పెట్టేసుకొని ఇలా ఉత్త ఆకు కూడా పెట్టుకొని తినేసేయచ్చు అనమాట. వేపుడు పెట్టేసుకొని సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. చూసారండి, వాటర్ అంతా ఇంకిపోయేలా ఇలా కలబెట్టేసుకోవాలి. ఎందుకు అలా పొడిచినట్టు కలబెడుతున్నాను అనుకుంటున్నారేమో, కొంచెం ముద్ద కడుతుంది కదండి ఆకు. ఇలా మనం కలబెట్టేటప్పుడు ఇలా అంటూ కలబెట్టామంటే కానీ ఆ ముద్ద అనేది కట్టేదనమాట. ఆకు పొడి పొడిగా వస్తుంది మనకి.
చాలా బాగుంటుందన్నమాట. పొడి పొడిగా వచ్చేస్తుంది కాబట్టి ఉంట ఉంటలుగా అట్లా లేకుండా నీట్గా ఉంటుంది. మనకి రెసిపీ చేసేటప్పుడు కానీ తినేటప్పుడు కానీ పొడి పొడిగా వస్తుంది ఇలా చేయడం వల్ల. అన్ని టిప్స్ అండి ఇవన్నీ కూడా కొంచెం కొంచెం అలా పాటించాలన్నమాట. మనం డైరెక్ట్గా ఉడకబెట్టేసి అలాగే కలుపుతూ ఉన్నామంటే ముద్దగా వచ్చేస్తుంది. ఇంకా ఎసురు కాగేటప్పుడు కూడా 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నామంటే బాగుంటుందన్నమాట. ఆకు కూడా కొంచెం పొడిగా వస్తుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు కొంచెం అలా మీడియం స్లిమ్కి మధ్యలో పెట్టుకోవాలండి. మంట అయితే పెట్టుకొని మధ్య మధ్యలో అలా కలుపుతూ ప్లేట్ పెట్టుకుంటూ వచ్చామంటే సరిపోతుంది. ఇదిగో చూడండి, నాకైతే రెడీ అయిపోయింది అవిసాకు వేపుడు. ఇప్పుడైతే పల్లీ పౌడర్ కూడా వేసేసుకుంటున్నాను. అంటే మనం ఇందాక అన్నీ వేపుకున్నాం కదండి, ఆ పౌడర్ అంతా ఇప్పుడు వేసుకుంటున్నా. ఇప్పుడు వేసుకొని బాగా కలుపుతూ ఉన్నామంటే అందులో ఉన్న చెమ్మంతా కూడా బాగా వింకిపోతుంది అనమాట. మొత్తం కూడా పొడితో పాటు పీల్చేసుకుంటుంది. మనకి ఇది వేసుకున్నాక కూడా మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు అలా కలుపుతూ ఉన్నామంటే సిమ్లో పెట్టేసుకొని ఆకు అనేది చాలా బాగా వస్తుంది. వేపుడు సూపర్గా ఉంటుంది సైడ్ డిష్లోకి. ఇంకా ఇది గుండెకి కూడా మంచిదండి. అవిసాకు అనేది గుండెకి మంచిది. చెడు కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. మన ఒంట్లో చెడు కొలెస్ట్రాల్ ఉంటే అది కూడా తగ్గిస్తుంది అనమాట. అప్పుడప్పుడు తింటూ ఉండాలండి అవిసాకు. మనం గింజలు కూడా తింటూ ఉంటాం కదా వేపుకొని. చూసారా, బాగా పొడి పొడిగా వస్తుంది. ఇంకా కాసేపు ఉండి అలా కలుపుతూ ఉన్నామంటే మనకి మంచిగా అయితే వస్తుందన్నమాట. సైడ్ డిష్కి అయితే సూపర్ అండి. నాకైతే మిరియాల చారు వేసుకొని వేడివేడిగా రైస్లోకి సైడ్ డిష్కి పెట్టుకొని తినాలంటే చాలా ఇష్టం. ఈసారి మళ్ళీ మీకు ఒక వీడియో అయితే చేస్తానండి అవిసాకుతో. ఇందులోని ప్రయోజనాలు ఏంటి, అలాగే చర్మానికి ఎంతవరకు యూజ్ అవుతుంది, ఈ ఆకు తినడం వల్ల అందం కూడా మంచిగా పెరుగుతుంది అన్నమాట. ఇంకొక వీడియో అయితే చేస్తానండి. ఇప్పటికైతే వేపుడు వీడియో పెడదామనేసి ఇలా చేశానన్నమాట. మధ్య మధ్యలో ఖాళీగా ఎందుకు ఉండడం అని చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తున్నాను. ఇదిగో చూడండి, చాలా పొడి పొడిగా వచ్చేసింది కదండి. సైడ్ డిష్కి అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వేడివేడిగా రైస్ పెట్టేసుకొని మిరియాల రసం వేసుకొని కాస్త నెయ్యి తగిలిచ్చేసి సైడ్ డిష్కి పెట్టుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పెరుగన్నంలో కూడా బాగుంటుంది. చూడండి, బాగా పొడి పొడిగా వచ్చింది కదా. నేను చేసినట్లు పౌడర్ చేసి వేశారంటే చాలా బాగుంటుంది. మంచి హెల్దీ రెసిపీ అనమాట అవిసాకు. అప్పుడప్పుడు తింటూ ఉండాలండి. ఈ ధనుర్మాసంలో అయితే స్పెషల్లీ అవిసాకు ఒక్కరోజన్నా తినాలన్నమాట.
చాలా బాగుంటుంది, ఆకు టేస్ట్ ఉంటుందన్నమాట ఈ మంత్లో తిన్నామంటే. ఒకసారి తెలియని వారు ఉంటే కానీ ట్రై చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, మంచిగా కామెంట్ చేయండి. అలాగే కొత్త వారు చూసేవారు ఉంటే కానీ ఒక్కసారి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇప్పుడైతే అవిశాకు వేపుడైతే చూపించాను కదండి. హెల్త్కి అయితే చాలా మంచిది. జుట్టు రాలే వాళ్ళు తిన్నా కూడా హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు మంచిగా పనిచేస్తుంది. చూసారా, కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంటుందండి. ట్రై చేయండి మీరు కూడా. అవిసాకు వేపుడు హెల్త్కి మంచిదన్నమాట. ఇంకా కీళ్ళ నొప్పులన్నీ కూడా తగ్గిపోతాయి. అప్పుడప్పుడు తింటూ ఉండాలన్నమాట. ఇలాంటివన్నీ కూడా మంచి విటమిన్స్ అన్నీ ఉంటాయి, పోషక విలువలు అన్నీ ఉంటాయి. ట్రై చేయండి మీరు కూడా.